ఆలోచన విధానం ఎంత క్రమంగా పెరుగుతోందంటే బుర్రకథ ఆ ముగ్గురు కూర్చుని బుర్రకథని పద్దెనిమిది పర్వాల మహాభారతాన్ని ప్రజలకు అందించినటువంటి కళారూపం బుర్రకథ. ఇందాక వాళ్లతో అసలు ఇక్కడికి ఏర్పాటు చేయించడం సార్, మీరు చేసినటువంటి పని మామూలు పని కాదు సార్. ఇంత ఇంత హంగులు మేము చేసాం. ఒక ముగ్గురు వ్యక్తులు నిలబడి మొత్తం పద్దెనిమిది పర్వాల భారతాన్ని కళ్ళ ముందు నిలబెట్టారు. ఈనాటి జాతికి ఏది అవసరమో అది చెప్పగలిగేది కేవలం కళ మాత్రమే. అది నిరూపించబడింది ఇవాళ బుర్రకథలో. అటువంటి కార్యక్రమాన్ని పెట్టేందుకు మీకు సభాముఖంగా నేను కృతజ్ఞతలు ప్రేక్షకులందరి పక్షాన తెలియజేసుకుంటున్నాను.
అపర శ్రీకృష్ణ దేవరాయలు అనే చెప్పుకోవాలి మా కళాకారులందరూ అయినటువంటి శ్రీ పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు ఇంతటి మహత్కరమైన, ఆయన ఎప్పుడు చేసినా ఆ కార్యం మహత్కరమే, బృహత్తరమే, శుభకరమే, అది అంతే, వేరే లెవెల్లో ఉంటుంది ఏ ప్రోగ్రాం చేసినా. ఎప్పుడో మేలో వచ్చింది నాకు డాక్టరేట్. నా సాటి కళాకారులే అట్లీస్ట్ ఒక ఫోన్ చెప్పి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పించుకోలేని దుస్థితి మా ఆర్టిస్టులది. ఎందుకంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ పెచ్చు అది ఎలా ప్రబలిపోతున్నాయంటే అలా ప్రబలిపోతున్న మా కళారంగంలో ఒక కళా పోషకుడికి, ఒక శ్రీకృష్ణ దేవరాయలకి, ఒక అపర ఆంధ్ర భోజుడికి ఏ సద్గుణాలైతే ఉంటాయో అటువంటి సద్గుణాలే ఇప్పుడు ఈయనలో నాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేనేం ఊరికే వచ్చి ఇక్కడ ప్రదర్శన చేయను, నా పారితోషికం నేను తీసుకునే నా ప్రదర్శన చేసి నేను వెళ్ళిపోతాను. సో ఇటువంటి నాటకాలు నేను సంవత్సరానికి రెండు వందలు మూడు రెండు వందల వరకు ఆడతాను. కానీ నన్ను ఒక సంవత్సరానికి మూడు అవకాశాలు ఇస్తారు, ఇక్కడ రెండు, ఒకటి హైదరాబాద్. ఆ మాత్రానికే నన్ను ఇంత గుర్తించి నాకు ఒక సత్కారం అందించాల్సిన అవసరం ఆయనకి లేదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ నా తోటి కళాకారులకి ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే రేపొద్దున వాళ్ళకు వచ్చినప్పుడు నేను చేసి వాళ్ళని విష్ చేయాలి, అది ధర్మం, ఆరోగ్యకరమైన పరిస్థితి. కానీ మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఆయన ఉదార స్వభావాన్ని చాటుకుని నన్ను ఈరోజు పేపర్లో కూడా డాక్టర్ జి రత్నశ్రీ అని ఒక పేపర్ వేయించారు. కానీ మా వాళ్ళు వాట్సాప్లు మొత్తం ఆ డాక్టర్ లేని పేపర్నే వైరల్ చేశారు తప్ప డాక్టర్ ఉన్న పేపర్ని మా వాళ్ళు వైరల్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఏం చెప్తారు, మాకు ఆ పేపర్ అందలేదు అంటారు. అది కాదు, దాని అంతరార్థం వేరు. కానీ ఆయన వేయించారు, పాపం ఆయన తప్పు ఏమీ లేదు. ఆయన పేపర్లో డాక్టర్ జి రత్నశ్రీ భారత కళారత్నాన్ని వేయించారు. బట్ మనం దాన్ని వైరల్ చేసుకోలేకపోయాం. అది మా దౌర్భాగ్యం, అది మా కళాకారుల పరిస్థితి. కానీ వారు అలా కాదు. అపర ఆంధ్ర భోజులు శ్రీకృష్ణ దేవరాయలైనటువంటి మా పొత్తూరి వెం రమా వెంకట సుబ్బారావు గారు ఈరోజు నన్ను సత్కరించి గౌరవించి ఈ వేదిక మీద మళ్ళీ అవకాశం కల్పించారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ భగవంతుడు శ్రీ పద్మావతి గోదాదేవి సమేత రంగనాయకుల స్వామి వారి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. మిమ్మల్ని అందరినీ ఈ గ్రామం ఎక్కడ ఉండేది తెలిసేదే కాదు ఎవరికి. ఇప్పుడు నేను ముందు కూడా చెప్పాను, రాజుపాళెం అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు, అది పల్నాడు జిల్లా సత్తెనపల్లి పక్కనే ఉంది రాజుపాళెం అనే విషయం. అది ఎలా తెలిసింది? ఒక పొత్తూరు రమా వెంకట సుబ్బారావు గారి వల్లే తెలిసింది. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆర్టిస్ట్గా నేను ఓవరాల్గా రెండు స్టేట్లు తిరుగుతాను. ఎక్కడికి వెళ్ళినా రాజుపాళెంలో ఈసారి మీరు ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు, ఏమేమి నాటకాలు పెట్టారో అని అడుగుతారు. ఆ స్థాయికి తీసుకొచ్చారు ఈ గ్రామాన్ని వీరు మన పొత్తూరి రమా వెంకట సుబ్బారావు గారు. మనందరము గర్వపడాలి, ఆయన ఈ ఊరిలో జన్మించాడు, ఈ ఊరి కోసం పాటుపడుతున్నాడు, ఈ గుడి కోసం పాటుపడుతున్నారు వారు. ఎంత నేను ఈ గుడి స్టార్టింగ్ నుంచి నేను ఎరుగుదును. ఇక్కడ మాకు వసతి గృహాలు కల్పించారు, రెండు అంతస్తులు కట్టించారు, రూములు ఏర్పాటు చేశారు ఎవరైనా వస్తే ఉండటానికి. ఆ గోశాల కూడా ఇంత లేదు నేను ఫస్ట్ చూసినప్పుడు, ఎంత డెవలప్ చేశారు. అదంతా ఒక్క మనిషి పూనుకుంటే అయిన పని కాదు. ఆయనకి భగవత్ సంకల్పం ఉంది. ఆయన వెనక మహామహా పీఠాధిపతులు ఉన్నారు. ఆయన పిలిస్తే పలికే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. అదంతా ఒక మనిషి పిలుపుకు కాదు, ఆయనలో ఒక దైవ వాక్కు ఉంది. ఆయనే దైవాంశ సంభూతుడు. నిజంగా చెప్పాలంటే వచ్చే కాలంలో ఆయన అవధూతగా మారినా మనం చెప్పి ఆశ్చర్యపోవాల్సిన పనేమీ లేదు. ఎందుకంటే ఇలా చేసి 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 సత్కార్యాలు చేసి సత్సాంగత్యాలు చేసి వారు అలా వెళ్ళిపోతారు దైవ చింతనలో. అలా వారు వెళ్ళినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అంతటి నడిచే దైవం మీ గ్రామంలో ఉన్నందుకు మీరందరూ ఎంతో పుణ్యం చేసుకున్నారు. అటువంటి వారి దృష్టిలో మా కళాకారులు ఉన్నందుకు మేము కూడా ఎంతో పుణ్యం చేసుకున్నామని మరి ఒక్కసారి నాకు ఈ సత్కారం అందించినందుకు గాను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత రంగనాయకుల స్వామి వారి ఆశీర్వాదం ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉండాలి. మీ గ్రామాన్ని చల్లగా కాచి కాపాడాలని, చుట్టుపక్కల గ్రామాల వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఆ దేవదేవుని మనసారా కోరుకుంటూ మీ doctor G Ratnasri from Kadapa, Kadapa, Kadapa. Thank.
ఆహా, ఈ సాయం సమయము ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లయాడుపులు చక్కగా విచ్చిన పూలు పెంపుతా ఉల్లసమాడులాకాశము యోధములల్చను పక్షి సంతతుల్ మెల్లగా మింటదారు చిరుమేఘములు. అయ్యపరాత్రి వెల్కరాజిల్లెడు సూర్యబింబము. ఆహా, వచ్చుపగా సిక్కిమే సంధ్య సంపద. ఆహా, ఎంత సమ్మోదకరముగానున్నది సాయం సమయము. అలా
మిత్రమా, నీ విద్య మహిమలు ఇప్పటికి నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా.
అదేమిటయ్యా
కోటీశ్వర్లు కుంభ చుట్టూ తిరిగినా లెక్క చేయని చింతామణి కుక్క వల్ల నా వెంటబడి చక్కగా మన ఇంటికి వచ్చినది.
ఇక్కడికి వచ్చినదా చింతామణి?
అవును మిత్రమా, అవును మిత్రమా.
అదేమిటయ్యా, నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది, ఆమెను ఇక్కడికి తీసుకుని వచ్చావా? ఎంత పని జరిగినది అయ్యా? మన ఇంటికి చింతామణిని తీసుకొని రావడం ఏమిటి?
మిత్రమా
నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది మిత్రమా.
మిత్రమా మిత్రమా, తన మనసులో ఏవో సందేహములు ఉన్నబట, అవన్నీ నీ వల్ల కానీ నివారణ కావని అదే ముందు దారితీస్తున్నది మిత్రమా.
సందేహాలు ఏ అయ్యా?
నా ప్రమేయం అనుమాత్రం లేదు
ఎంత పని చేశావు భవాని?
మిత్రమా.
పండితురాలు, ప్రాజ్ఞురాలని నీవే చెప్పావు. కానీ నువ్వు గతజల సేతుబంధనం ఎందుకు బయట నేను నిలిపి వచ్చితివి కావాలి, లోనికి తీసుకొనిరా.
అవును మిత్రమా.
ఎంత పని చేశావయ్యా? నాన్నగారు వచ్చే సమయం ఆసన్నమైనది.
మిత్రమా,
ఏమి సౌందర్యము ఇది! గణికయా లేక చక్కదనముల కణికయా? రెప్పను వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండినన్ తప్పకరం భయో. మరి ఘృతాచియో మేనకయో తల్చు ఈ కప్పుర గంధి పట్ల భ్రమగల్గకపోవునే. ఆలకింపలేదు ఈ పురమందే ఇట్టి జలజే క్షణయున్నతటల్చు ఎన్నడు
ఆహా,
ఆహా, ఏమి సౌందర్యం!
ఈ సౌందర్యమూర్తిని మరలా ఎంత కాలములకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకు మేని కనులో మేలు బంగారు ఛాయయో మేని కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ అయ్యా దండములు.
దండములు.
తమ అనుజ్ఞ నందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, నీవు విద్వాంసురాలువని నా మిత్రుడు భవాని చెప్పగా విన్నాను.
అవునవును.
కూర్చో.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకొనవలెనునని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవునా? అట్లయిన వాటిని అవశ్యముగా వినిపింపండి.
చిత్తం. అన్నింటికంటే చిత్రమైనదేది?
అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసము.
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
కాదు మిత్రమా, అత్యంత భయంకరమైనది సంసారం.
మనల్ని ఏది విడిచినను విడువనిది?
ఆశ.
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి.
అన్నింటికంటే బలమైనదేది?
చింతామణి గారు, అంత దూరము నుండి ఇక్కడకు వరకు వచ్చిన మీ రాకలోని ఈ ప్రశ్నకు సమాధానమున్నది.
సెలవివ్వండి.
అవసరము కాదా?
అన్నింటికంటే బలమైనది
అది
అదియేనా?
అవసరం.
అవసరమే. అత్యంత సులభతరమైన కార్యము,
అన్యులకు సలహాలు చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
తన తప్పు తాను తెలుసుకొనుట.
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది.
శభాష్, ఎంతటి చక్కని ప్రశ్న ఎన్నాళ్లకు విన్నాను. పాపములన్నిటినీ పరిహరింపగలిగినది పశ్చాత్తాపము.
శహభాష్ శహభాష్ శహభాష్. మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంత కాలమునకు చూడగలిగి తిని చంద్రునికి నూలు పోగవలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఆ ఈ అంగుళీయకమును బహూకరించుచున్నాను, తమరు కాదనక స్వీకరించవలేను.
ఏమిటయ్యా మనకి బహుమానాలు ఇవ్వటం?
మహానుభావ మహాభాగ.
మెచ్చిస్తున్న బహుమానములు కాదంటే
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలిగే, తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
అట్లయినా నేను నిన్నొక ప్రశ్న అడిగేదను, దానికి ఉత్తరం వచ్చింది నాచే నీవు కూడా బహుమానముంది.
అలాగే
అవహితురాలనే ఉన్నాను మహాభాగా, కానివ్వండి.
మిత్రమా, బండి చెప్పుడయ్యా, నాన్నగారు వస్తున్నారేమో చూడబోయ్. నాన్నగారు నాన్నగారు వస్తున్నారేమో చూడబోయా, కొంప మునిగినది భవాని, చూడు చూడవయ్యా, నాన్నగారు వస్తున్నారు, అదిగో బండి చప్పుడు.
బండి తప్పుడా వెళ్ళరమ్మంటారా? చూసిరమ్మంటారా?
నీలి మేఘమా జాలి చూపుమా ఒక నిమిషమాగుమా, ఈ రాత్రి నారాజుతో నన్ను కలిపి వెళ్ళుమా, కన్నే అందమా కలత మానుమా ఒక నిమిషమాగుమా, ఈ దైవము నా కోసము ఎదుట నిలిచి చూడుమా.
అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే. అనుకోని రాగాలు వినిపించనే, కనరాని స్వర్గాలు దిగి వచ్చనే. కలలు పండే నిజముగా కనుల ఎదుట నిలిచెగా, కలలు పండే నిజముగా కనుల ఎదుట నిలిచెగా. రాజబిల్లి నాని చెలి నవీల జాగీల నన్ను చేరగా, నీలి మేఘమా జాలి చూపుమా, ఒక నిమిషమాగుమా. ఈ దైవము నా కోసము ఎదుట నిలిచి చూడు మా.
మిత్రమా, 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 మన పని సత్రమే. నాన్నగారు వచ్చారు.
నాన్నగారు వచ్చారా?
అవును
ఎంత పని జరిగినదయ్యా. నాన్నగారు వచ్చారా?
అవును మిత్రమా.
ఏమిటి భవాని ఇప్పుడు? అట్లయినా
ఆ
చింతామణి గారిని ఈ త్రోవను తీసుకొని పో.
చింతామణి గారిని అలాగే మిత్రమా,
నేను ఈ త్రోవను పోయి నాన్నగారిని కలుసుకుంటాను.
అలాగే
సరే, నువ్వు వెళ్ళు.
మిత్రమా. నాన్నగారు
నాన్నగారు
నాన్నగారు నాన్నగారు బండి.
బా, ఎంత మంచి మిత్రుడు అయ్యా నువ్వు.
ఆహా,
నాకు కూడా ఇప్పుడే తెలిసింది మిత్రమా.
నీ వంటి మిత్రుడు ఒక్కడు ఒక్కడున్నా చాలు.
ఒక్కడున్నా చాలు మిత్రమా.
ఉండాలి ఉండాలి.
అవును మిత్రమా. మిత్రమా బండి.
బండి నిలిచినది.
ఆయన పోయి ఐదు నిమిషాలైంది.
ఏమోనండి, నా కళ్ళకి ఇంకా అక్కడే ఉన్నట్లుంది.
నేను ఎక్కడున్నానో నాకు అర్థం కావట్లేదు.
అంతే,
అవును, ఈ నాటకం అంతా
నలభై లక్షల కోసమేనండి.
అంతేనా?
నా ప్రేమంతా మీ మీదే.
అదేగా నేను కూడా అనుకుంటున్నాను.
ఏమండి, ఏమి అనుమానం లేదు.
అనుమానమే లేదుగా.
వాళ్ళ నాన్నగారు వచ్చి ఉన్నారుగా, పదండి వెళదాం.
అమ్మో.